Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
5 నిమిషాలు ఏసీపీ పోతాడు, వచ్చినాక
రూల్ కాపీ. ఎమ్మెల్యే వస్తే it is your duty to receive him and restrict properly. లేకపోతే కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు. నేను వచ్చాక పోడేది రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్ చూపించాను ఇప్పుడు.
రౌడీగిరి, గూండాగిరి, దాదాగిరి ఇవన్నీ మనకు తెలుసు. అనేక సందర్భాల్లో ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా telangana లో, మరీ ముఖ్యంగా hydarabad లో koushikgiri అనే ఒక కొత్త ట్రెండ్ కనిపిస్తుంది. ఎస్, koushikgiri ఇప్పుడు hydarabad లో ప్రకంపనలు రేపుతోంది. అంటే ఏంటో తెలుసా? ఎమ్మెల్యే పాడి కౌశిక్ ఆయన ఎప్పుడు దూకుడుగా ఉంటారు, ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. కానీ ఆయన koushikgiri ఇప్పుడు ఫేమస్ అవుతుంది. koushikgiri అంటే దాదాగిరి, గుండాగిరి, రౌడీగిరి ఏమైనా అనుకోవచ్చు. ఇప్పుడు telangana లో మరీ ముఖ్యంగా hydarabad లో koushikgiri రాజ్యం వెళ్తుంది. ఎస్, koushikgiri రాజ్యం వెళ్తుంది.
అరే 5 నిమిషాలు ఏసీపీ పోతాడు, వచ్చినాక
రూల్ కాపీ. ఎమ్మెల్యే వస్తే it is your duty to receive him and restrict properly. This is I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SI గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు. నేను వచ్చాక పోడేది. రెండోది, ఒక్క నిమిషం, నేను నీకు రూల్ చూపించాను ఇప్పుడు. నీకు రూల్ చూపించాలా?
అరే వచ్చినాక పోతుండ్రు. సీఐ 5 నిమిషాల ఏసీపీ 5 నిమిషాల ముందు పోతాడు, మీరు వచ్చినాక పోతారు.
అరే సాగర్, ఒక్క నిమిషం,
ఇదే
రూల్ బుక్ చెప్పి.
ఎమ్మెల్యే అయితే ఏంటి? ఎమ్మెల్యే మన తోప? సామాన్య ప్రజల్లాగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఫిర్యాదులు ఇవ్వాలి. సరే, ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా కొన్ని హోదాలు ఉంటాయి, కొన్ని గౌరవాలు లభిస్తాయి అనుకుందాం. మరి పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు అక్కడ ఏసీపీ లేడు, ఏదో పని మీద వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ కూడా బయటికి వెళ్తున్నాడు. ఈ సమయంలో అంత రచ్చ చేయాల్సిన అవసరం ఉందా? అంతగా నానా యాగి చేయాల్సిన అవసరం ఉందా? పోలీసులను బెదిరించాల్సిన అవసరం ఉందా? పోలీసులు లేకపోతే మరో రోజు రావచ్చు, కొన్ని గంటలాగి రావచ్చు, ఆ తర్వాత రావచ్చు. కానీ ఇక్కడ ఉన్నది ఎమ్మెల్యే, పైగా koushikgiri.
ఆయన దేనికి భయపడు. ఆయన కోరుకున్నప్పుడు ఆయన అనుకున్న టైంలోనే ఆయన ఇచ్చిన ఫిర్యాదు తీసుకోవాలి. ఆయన వస్తున్నాడంటే పోలీసులందరూ అక్కడ అలర్ట్ అయిపోవాలి. ఎమ్మెల్యే కదా, నేను ఎమ్మెల్యేను ఇలాగే చేస్తాను, ఎమ్మెల్యేకు కనీసం మర్యాద ఇవ్వరా అంటూ koushikgiri చేసిన పాడి కౌశిక్ను ఏమనాలి? ఆయన ఎమ్మెల్యే అయితే ఏంటట? మామూలుగా ఎమ్మెల్యే అయితే మర్యాదగా, హుందాగా, గౌరవంగా వ్యవహరించాలి. పోలీసులపై అంతగా విరుచుకుపడుతూ అంతగా koushikgiri చేయాల్సిన అవసరం ఉందా? నాకు ఓటు వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని జనాలను బెదిరించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచి వచ్చిన కౌశిక్ రెడ్డి ఇప్పుడు brs పార్టీలో ఒక రౌడీగా, దాదాగా మారిపోయాడు, కౌశిక్గిరిగా మారిపోయాడు. బహుశా kcr కూడా ఇదే ఇష్టమేనేమో, ఆయన్ను ఎవరూ వారించట్లేదు. ఇప్పుడు brs అంటే కౌశిక్ రెడ్డి గుర్తుకొస్తున్నాడు. ఆయన దూకుడు తత్వం, ఆయన ఏది మాట్లాడినా చెల్లుతుంది, దానికి brs నేతలు వత్తాసు పలుకుతుంటారు. మరి harishrao అయితే ఆయన వెంటే ఉంటారు, ఆయన ఏం మాట్లాడినా సమర్థిస్తారు. అంటే brs పార్టీ మొత్తం రౌడీగిరి, దాదాగిరి కాదు, ఇప్పుడు కౌశిక్గిరిని నమ్ముతున్నట్టే ఉంది.